జై శ్రీకృష్ణ. భగవద్గీతామృతసారము యథాతథము. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వాం మనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. ఇరవై ఎనిమిదవ శ్లోకం నుంచి అర్జున ఉవాచ శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. భావం: అర్జునుడు పలికెను, ప్రియమైన ఓ కృష్ణ, యుద్ధోత్సాహముతో నా ఎదుటి నిలిచి ఉన్నట్టి మిత్రులను బంధువులను చూచి నా శరీరావయములు కంపించుచుండెను, నోరు ఎండిపోవుచుండెను. శ్లోకం. వేపతుచ్ఛ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. వేపతుచ్ఛ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. భావం: నా శరీరమంతయు కంపించుచుండెను, నాకు రోమాంచనము కలుగుచుండెను, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోతుండెను, నా చర్మము మండిపోవుచుండెను. శ్లోకం. నచ శక్నోమ్యవస్థాం తు భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నచ శక్నోమ్యవస్థాం తు భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. భావం: కేశసంహారి ఓ కృష్ణ, నేను ఇప్పుడు ఇక్కడ ఏమాత్రమూ నిలువలేకుంటిని, నన్ను నేను మరిచిపోతుంటిని, నా మనస్సు చలించుచుండెను, నేను కేవలము విపరీతములనే చూచుచుంటిని. శ్లోకం. నచ శ్రేయేను పశ్యామి హాత్వా స్వజనమాహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ.
నచ శ్రేయేను పశ్యామి హాత్వా స్వజనమాహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. భావం: ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమున స్వజనమును వధించుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలుగగలదో నేను చూడలేకుంటిని. తదనంతరము విజయమును గాని, రాజ్యమును గాని, సుఖమును గాని నేను కోరను. భగవద్గీతామృత సారము కొనసాగుతుంది. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. సర్వం కృష్ణార్పణం.